హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను పుష్యమి. కుంభమేళ పూర్తయిన తర్వాత అసలు త్రివేణి సంగమం ఎలా ఉంది అనే డౌట్ మీకు వచ్చిందా? నాకు కూడా వచ్చింది. సో అందుకే చూడడానికి వెళ్ళాను. కుంభమేళాలో స్నానం చేయడానికి 660 మిలియన్ అంటే 66 కోట్ల మంది వచ్చారని అంచనా అంట. ఇప్పుడు మాత్రం ఇలా ఖాళీగా అయిపోయింది. అదే అంటారు కదా, టైమ్ is everything అని. సో కుంభమేళ జరిగిన 45 రోజులు మాత్రం రోడ్స్ అని జనసంద్రంలా ఉండేవండి. అలాగే కుంభమేళా కోసం భారతదేశ చిత్రపట ఆకారంలో, ఇండియా మ్యాప్ ఆకారంలో 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా, వాటి నమూనాలతో ఒక పార్క్ అయితే చేశారు. సో కుంభమేళాకి వచ్చిన వాళ్ళు ఎంతమంది చూసారో నాకు తెలీదు. సో నేను నెక్స్ట్ నా ఛానల్లో ఆ జ్యోతిర్లింగాల వీడియో పెట్టాలని అనుకుంటున్నాను. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో కామెంట్ బాక్స్లో మీరు ఓం నమ శివాయ అని టైప్ చేస్తే దాన్ని బట్టి నాకు తెలుస్తుంది. అలాగే నా ఛానల్లో ప్రయాగ చుట్టుపక్కల ఉండే ఫేమస్ టెంపుల్స్, ప్లేసెస్ లాంటి వీడియోస్ అన్నీ ఉంటాయండి. అలాగే డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను. అరియల్ ఘాట్లో ఉండే చంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించారు సోమేశ్వరనాథ్ మందిర్ అది ఇలా. అలాగే సీతమ్మ వారి అవతారాన్ని చాలించిన సీతమడి వీడియో కూడా ఉంది. నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. లేదంటే ప్లేలిస్ట్లో కూడా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పుష్యంతో పయనం అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.